హాయ్! ఈరోజు మనం వంకాయ ఎగ్గు సంథింగ్ స్పెషల్ కర్రీ చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా బాగుంటుంది. మరి ఒక హాఫ్ కేజీ వంకాయ తీసుకొని ఒక 4, 5 ఎగ్స్ తీసుకోవాలి. ఒక 3 ఆనియన్స్, ఒక 8 చిల్లీసు, ఒక అల్లం ముక్క, 5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ అంటించుకొని ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనము మిక్సీ పట్టుకున్న ఆనియన్ స్టఫ్ ఉంది కదా, అది దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం మగ్గిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, మెంతికూర ఏదున్నా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలను అందులో మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకొని మనము ఒక 3 టొమాటోస్ తీసుకొని మిక్సీ పట్టి పెట్టుకోవాలి. చూడండి, ఈలోపు వంకాయ కొంచెం మగ్గింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న టొమాటో ప్యూరీని ఇందులో వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2 మినిట్స్ దీన్ని కూడా అందులో మొత్తం కలిసిపోయేలాగా అయిన తర్వాత అప్పుడు మనము ఒక 4, 5 ఎగ్స్ ఇందులో యాడ్ చేసుకోవాలి. అప్పుడు ఎంత మంచి టేస్ట్ వస్తుందంటే, ఇదంతా పచ్చివాసన పోయిన తర్వాత ఎగ్స్ని మనము యాడ్ చేసుకోవాలి. చాలా చాలా బాగుంటుంది. సంథింగ్ డిఫరెంట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వంకాయ కాంబినేషన్లో ఏదైనా వేసి చేసుకోవచ్చు. వంకాయ అంటేనే కూరగాయలల్లో రారాజు కదా మరి, అందుకే ఇలా కాంబినేషన్ ట్రై చేసిన చాలా చాలా బాగుంది. చూడండి, కొంచెం మగ్గిపోయినాయి. ఇప్పుడు మనము ఎగ్స్ని ఇందులో వేసేసుకుందాము. కొట్టి పెట్టుకున్న ముందే, ఎండాకాలం కదా, ఎగ్స్ లోపల కొంచెం పాడై వస్తున్నాయని ముందే గిన్నెలో కొట్టి పెట్టేసుకున్న, బాగున్నాయి. ఇప్పుడు అందులో యాడ్ చేసేసి మళ్ళీ మూత పెట్టేసుకొని అవి కొంచెం ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా అయిపోతుంది. ఇప్పుడు పూర్తిగా అందులో కలిసేలాగా కలిపేసుకుందాము. అలా కలిపిన తర్వాత మనం అప్పుడు సరిపడా ఉప్పు, కారం, ధనియాల జీలకర్ర పౌడరు, గరం మసాలా యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్నాక కూడా ఒక 5 మినిట్స్ మళ్ళీ ఉడికేలాగా చూసుకోవాలి. చాలా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. చూడండి, ధనియాల జీలకర్ర పౌడరు, గరం మసాలా వేసేసుకున్నాము. ఇలా వేసుకున్న తర్వాత మనము కొంచెం స్మెల్ అయితే ఎంత మంచిగా వస్తుందంటే చాలా బాగా స్మెల్ వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇది డిఫరెంట్ కర్రీ. గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంది.